నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదులో శుక్ర మహర్దశ కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి ఏర్పడుతోంది. అయితే శుక్రుడు మనకి ఎలాంటి విశేషాలను ఇస్తాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తాడు, ఈ శుక్ర మహర్దశలో ఎవరు ఏ వ్యక్తి ఎట్లా చెయ్యాలి అనే అంశాలను ఇప్పుడు మనం పరిశీలనగా చేద్దాము. అయితే ఖగోళంలో నవగ్రహాలు నిరంతరం ఒక రాశి నుంచి మరొక రాశికి సంచారం చేస్తూ ఉంటుంది. అయితే ఇలా సంచారం చేసే క్రమంలో రాశులకు ఒక్కొక్కసారి మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి చెడు ఫలితాలను ఇస్తూ ఉంటాయి. అయితే చెడు ఫలితాలను కలిగి మనకి కలిగే సమయంలో పెద్దలు సూచించిన, జ్యోతిష పండితులు సూచించిన పరిహారాలను కనుక పాటించుకున్నట్టయితే ఆ చెడు నుంచి మంచికి జరిగే అవకాశం కనబడుతుంది. అయితే శుభ ఫలితాలు కూడా ఒక్కొక్క గ్రహాలు మనకి అనుకూలిస్తాయి. అయితే ఈ మామూలు సంచారం వేరు, శుక్ర మహర్దశ అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క మహర్దశ అంతర్దశ వచ్చిన సమయంలో మేషాది ద్వాదశ రాశుల వారికి మంచి మంచి ఫలితాలను ఏర్పాటు చేస్తారు. అలాగే శని మహర్దశ, శుక్ర మహర్దశ, బుధ మహర్దశ, గురు మహర్దశ, ఇలాగా ఒక్కొక్క గ్రహం మనకి మంచి ఫలితాలను ఇస్తారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మనం ఇప్పుడు చెప్పుకునే ప్రధాన అంశము శుక్ర మహర్దశ ఏర్పడబోతోంది. అయితే శుక్రుడు దేనికి ప్రతీక అంటే సంపదకు, శ్రేయస్సుకు, ధైర్యానికి, సాహసానికి కారకుడు శుక్రుడు అన్నమాట. అయితే ఈ శుక్రుడు వృషభ రాశి నుంచి మకర రాశిలోకి ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రవేశిస్తున్నాడు అనమాట. అయితే శుక్రుడు వచ్చాడంటే ఇంకేముంది, మహర్దశే అనమాట అందరికీ. అయితే దీనివల్ల కొన్ని రాశుల వాళ్ళకి పట్టుకుందల్లా బంగారంలా ఉంటుంది. వాళ్ళు ఏమీ అనుకోకపోయినా, ఏమీ సాధించాలి ఏమీ అనుకోక్కర్లేదు, కానీ అన్నీ వాళ్ళు సాధిస్తారు. అన్ని రకాలుగా వాళ్ళకి కెరియర్ పరంగా, ఆర్థిక పరంగా, ధనపరంగా, కుటుంబ పరంగా, ఇంకా ఒకటేంటి, శుక్ర మహర్దశ ఉన్నంత కాలము వాళ్ళకి అన్ని రాజయోగాలే కలుగుతాయన్నమాట. అయితే ఏ ఏ రాసుల వాళ్ళకి ఇలాంటి రాజయోగం కలగబోతోంది, వాళ్ళు పట్టిందల్లా బంగారం అని అనుకున్నట్టుగా అందులో ఏ రాసులు ఉన్నాయి అనే అంశాన్ని ఇప్పుడు చూద్దాం. ముందుగా దానికన్నా ముందు ఇంకొక విషయం చెప్పాలి. జాతకంలో కనుక శుక్రుడు ఉన్నత స్థాయిలో ఉన్నట్టయితే కనుక, అందుకే మీ యొక్క వ్యక్తిగత పరిశీలన కనుక జాతక పరిశీలన చేసుకున్నట్టయితే శుక్రుడు ఏ అంశంలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అనే విషయాన్ని వ్యక్తిగత జాతక పరిశీలన తప్పనిసరిగా చేయించుకోవాలి. అంతేగాని గోచార రీత్యంలోకి వెళ్ళిపోయి మాకు అది జరగట్లేదు ఇది జరగట్లేదు అని నిందించడం కాదు. ఇది గోచార రీత్యా చెప్పదగింది కాబట్టి మీరు మీ వ్యక్తిగత జాతకంలో మీ జాతక చక్రంలో శుక్రుడు ఎక్కడ ఉన్నాడు, ఆయన ఇచ్చే ఫలితాలు ఏమిటి అనే అంశాన్ని మీరు తప్పనిసరిగా చూసుకోవాలి. అయితే ఇక్కడ శుక్రుడు కనుక మీ జాతకంలో ఉన్నత స్థాయిలో ఉంటే మీరు అరవై నాలుగు కళల్లోనూ విశేషమైన ప్రతిభను, ధనాన్ని కూడా కీర్తి ప్రతిష్టలు పొందుతారు. తర్వాత అందం విషయంలో కూడా చాలా చక్కని అందాన్ని ఇస్తాడు శుక్రుడు అనమాట. అయితే సంగీతంలోనూ మేధావులుగా తయారు చేస్తాడు, తద్వారా ధనప్రాప్తిని ఇస్తాడు. తర్వాత గౌరవము, సంపదలు, పేరు ప్రఖ్యాతలు, కుటుంబ సౌఖ్యము, ఇలా ప్రతి ఒక్క అంశాన్ని ఆ వ్యక్తికి శుక్రుడు ఆపాదిస్తాడనమాట. అయితే శుక్రుడు వృషభ రాశికి, తులారాశికి అధిపతి. ఆయన యొక్క అనుగ్రహంతో జీవితంలో ఎటువంటి ఎగుడు దిగుడు పరిణామాలైనా సరే చోటు చేసుకోలేవు, ఎప్పుడూ ఉన్నతి మాత్రమే జరుగుతూ ఉంటుంది. అయితే జీవితంలో శుక్ర మహర్దశ చోటు చేసుకుని అంటే మనకి వచ్చి ఆర్థికంగా మంచి స్థాయిలోకి, అంతవరకు శుక్ర మహర్దశకు ముందు వరకు కొన్ని కొన్ని రాశుల వాళ్ళు అంటే ఎట్లా ఉంటారంటే పైసాకి కూడా నోచుకోనటువంటిది, అవమానాలతో తిట్లతో వాళ్ళు ఏది పట్టుకున్నా సరే మట్టి అయ్యే రాసుల్లాగా ఉంటారు. కానీ ఈ శుక్రుడు ప్రవేశించినప్పుడు మాత్రము అసలు వాళ్ళు ఏది పట్టుకుంటే అదే బంగారము, ఏది మాట్లాడితే అదే గౌరవం అన్న రీతిలో ఈ శుక్రుడు ఆయా జాతకులకు, ఆయా రాసుల వాళ్ళకి ఉన్నతిని ప్రసాదిస్తున్నాడు. ఆ రాసులు ఏమిటో అనేది మనం ఇప్పుడు చూద్దాము. తదుపరి రాశి danassu రాశి. ఈ రాశి వారికి అంటే శుక్రుడు మహర్దశలో ఆయన అదృష్టం పొందిన రాశిలో danassu రాశి వారు కూడా ఉన్నారనమాట. అయితే వీరు దాంపత్యంలో ఇదివరకు ఎటువంటి పేచీలున్నా ఆటంకాలున్నా కానీ ఇప్పుడు మీకు విశేషమైన అన్యోన్యత, ఆ దాంపత్యంలో భార్య వల్ల భర్తకి, భర్త వల్ల భార్యకి ఆస్తి లాభాలు కలిసేటట్టుగా కనపడుతోంది. దానితో పాటుగా ఈ రాశిలో ఉండే ప్రతి రంగంలో ఉన్న వాళ్లకు విశేషమైన ధనప్రాప్తి, ధనం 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 ధనం, మీరు ఎక్కడికి వెళ్ళినా అదృష్టము ధనము మీ వశమవుతుందన్నమాట. అంతటి మంచి వరాల జల్లును ఈ శుక్రమహర్దశలో శుక్రుడు మీకు అందించబోతున్నాడు. అయితే ఎప్పటి నుంచో మీరు కలలు కంటున్నారు అనుకోండి, అంటే ఇల్లు కొనుక్కోవాలని కానీ ఏదైనా పెద్దగా మీరు పై పెద్ద డ్రీమ్స్ ఉన్న వాళ్ళకి అవి ఈ సమయంలో తప్పక తీరిపోతాయి. పెళ్లి కాని వాళ్ళు అంటే కొన్ని సంవత్సరాల నుంచి పెళ్లి కాక బాధపడుతున్న వాళ్ళకి కూడా చక్కని సంబంధాలతో పెళ్ళవుతాయి. ఇల్లు కొనుక్కుంటారు, భూములు కొనుక్కుంటారు, వాహనాలు, ఇంకా ఏంటంటే ఇంకా చెప్పడానికి అసలు ఏ రకంగానూ ఇది అనేది నెగిటివ్ అనేది లేదండి. మీరు ఈ సమయంలో కనుక అన్ని రకాలుగా అంటే పెట్టుబడులు పెట్టాలన్నా విశేషమైన ధనంతో పెట్టండి, అంటే ఎక్కువ అమౌంట్తో పెట్టుబడి పెట్టుకోండి, వందకు వంద శాతం లాభాలు వస్తాయి. వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. పారిశ్రామికవేత్తలు కానీ వ్యవసాయదారులు కానీ ఈ రంగంలో ఉండే ప్రతి ఒక్కళ్ళకి ఆ శుక్రమహర్దశలో ఆ శుక్రుడు యొక్క అనుగ్రహం వల్ల విశేషమైన లాభాలున్నాయి. ఆ లాభాలన్నీ మీరు పొందాలి. ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకండి. ఆయన ఇచ్చిన అదృష్టాన్ని మీరు వెంటనే చేజిక్కించుకోండి. మీ జీవితంలో విశేషమైన మార్పులు, ఊహించని మార్పులు, ఊహించని మలుపులు కూడా తిరిగే అవకాశం కనపడుతోంది. దీనితో పాటుగా ఇంకొక చిన్న బంపర్ ఆఫర్ ఏమిటో తెలుసా అండి? సూర్యుడు శనిదేవుడు యొక్క సంయోగం వల్ల జీవితంలో గతంలో అంటే మీకు వివాహానికి సంబంధించి కానీ కుటుంబంలో కానీ ఏవైనా ఒడిదుడుకులు కానీ కష్టాలు కానీ భార్యాభర్తలు విడిపోవడం కానీ జరిగినట్టయితే కనుక ఈ సూర్యుడు శనిగ్రహం యొక్క అంటే వీరిద్దరి కలయిక ఈ శుక్రగ్రహంలో కలవడం వల్ల విశేషమైన అంటే ఆరోగ్యపరంగా అనుకోండి, కష్టాలు తీరిపోవడం అనుకోండి, ఇంకా ఇది అది అని చెప్పడానికి లేదండి. ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోండి. ఆ శుక్రుడి యొక్క అనుగ్రహాన్ని మీరు తప్పకుండా పొందాలి. ఈ సమయాన్ని మరీ మరీ చెప్తున్నాను, ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. విశేషంగా పెట్టుబడులు పెట్టండి, వ్యాపారాలు విస్తరించండి. ఉద్యోగాల్లో కాదు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా, రాజకీయ రంగం వాళ్ళు కానీ ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా మీకు మంచి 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 అదృష్టం అదృష్టం లాభాలే మీకు ఈ దశలో ఉన్నంత కాలము. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన విశేషమైన ఫలితం అండి. ఆ మరొక విషయం ఏంటంటే ఈ ధనుసు రాశిలో ఉండేవాళ్ళు ఏదైనా స్టార్టప్ కంపెనీలు పెట్టాలి అని అనుకోవచ్చు అనుకుంటారనుకోండి, అంటే IT కంపెనీల్లో కానీ లేదా స్టార్టప్ కంపెనీలు పెట్టాలి అని అనుకున్న వాళ్ళకి ఇది చాలా చక్కని సమయం. మీరు అస్సలు వెనకంజ వేయకండి. ఉద్యోగస్తులకైతే మీ యొక్క ప్యాకేజీలు విశేషంగా పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడంతో పాటు మీకు ఆర్థిక పరంగా మీరు ఊహించని మార్పులు మీ జీవితంలో కలుగుతాయన్నమాట.
బలమైన మార్పులు, మీ యొక్క జీవితం అనేక రకమైన అనుకోని మార్పులతో సంతోషంగా ఉండే అవకాశము ఈ రాశిలో కనపడుతోంది. సంపాదన పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, ఆర్థికంగా కూడా మీరు చాలా బలపడతారు. తర్వాత కుటుంబ పరంగా, సమాజపరంగా, వ్యాపార పరంగా, వృత్తిపరంగా అన్ని రకాలుగా శుక్రుడి యొక్క శుభదృష్టి మీ మీద పడిందండి. శుక్రమహాదశలో సాధారణంగా కలిగే లాభాలతో పాటుగా విశేషమైన లాభాలు కూడా అన్ని రాశుల వాళ్లకు, అన్ని గ్రహాల వాళ్లకు కలగజేస్తున్నాడు. కాబట్టి అయితే వీటిలో సత్సంబంధాలు, కుటుంబ సంబంధాలు, ప్రేమ సంబంధాలు ఉండడంతో పాటుగా వాటికి ప్రాధాన్యత ఇస్తూ ధనం కూడా ఖర్చయ్యే అవకాశం కూడా కనబడుతోంది. అది అంటే కళల పట్ల కానీ, లగ్జరీ జీవితంలో కానీ, ప్రగతిలో కానీ అన్నిటా కనపడుతోంది. కానీ మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకున్నట్టయితే కనుక, మీరు హేతుబద్ధమైన నిర్ణయాలు తీసుకున్నట్టయితే కనుక శుభ ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. దీని పరంగా నేను చెప్పేది ఏంటంటే, కొంతమందికి అనుమానం రావచ్చు, సందేహం కూడా కలగచ్చు. మాకు అన్ని రకాలుగా బాగుంటుంది అని చెప్పారు, కానీ మా జీవితంలో ఏమీ కనబట్టలేదు అని మీకు సందేహం రావచ్చు. దానికి నేను చెప్పే వివరణ ఏంటంటే, ఇవి మేము అంటే నేను కానీ ఏ జ్యోతిష్య పండితులైనా కానీ గోచార రీత్యా చెప్తాము. గోచార రీత్యా అంటే అర్థం ఏంటంటే, ఈ రాశిలో వేలా వేలాది మంది ఉండొచ్చు, లక్షల మంది ఉండొచ్చు, అందరికీ జరుగుతాయి అనేది చెప్పలేము. మీకు జరుగుతుందా లేదా అనేది మీకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి మీ వ్యక్తిగత పరిశీలన కనుక తప్పనిసరిగా చేయించుకుంటే ఆ విశేష ఫలితాలు మీకు ఉన్నాయా లేవా అనేది మీ జాతకం ప్రకారం తెలుస్తుంది. దాన్ని మీరు అన్వయించుకొని ఆ జ్యోతిష్యాన్ని తిట్టేసి ఇది నమ్మదగింది కాదు అనో, లేకపోతే మాకు జరగట్లేదు కాబట్టి ఇది అబద్ధమనో అనే స్థాయికి మీరు వెళ్ళకండి. ఎందుకంటే జ్యోతి ఏ శాస్త్రము అబద్ధం కాదు, ఏ పరిశీలన అబద్ధం కాదు, ఏ పురాణము అబద్ధం కాదు. కాబట్టి జ్యోతిష శాస్త్రం అనేది అస్సలు అబద్ధం కాదు. మీ అంటే మీ యొక్క సందేహానికో లేదంటే మీ యొక్క ఆలోచనను జ్యోతిష్యానికి ముడిపెట్టకండి. మీకు జరగలేదు కదా అని అందరికీ జరగదు, అది అబద్ధము అనే ప్రచారాన్ని మాత్రం మీరు మానుకోండి. మీకు కలగాలి అని అనుకుంటే కనుక మీరు వ్యక్తిగతంగా చూపించండి, పరిశీలన చేయించుకోండి. మీ పుట్టిన తేదీ, మీరు వివరాలు అవి ఇచ్చినట్టయితే కనుక జ్యోతిష్కులు మీకు చెప్పి ఫలితాలు ఏమిటి, పరిహారాలు ఏమిటి, ఏం చేసుకుంటే ఆ ఫలితాలు మీరు పొందబోతారు అనే అంశాన్ని మీకు వారు క్లియర్గా చెప్పగలుగుతారు. కాబట్టి మీరు ఆ దిశగా వెళ్ళండి. ఇది చూసి నాకు జరగట్లేదు అనే భ్రమలోకి మీరు వెళ్ళిపోవడం కానీ అనే కోపాన్ని కూడా మీరు ప్రదర్శించడం మంచిది కాదుగా చెప్ప చెప్పడం జరుగుతోంది. దాన్ని దూషించకుండా మీరు స సత్వరమే అంటే ఇది చూసిన వెంటనే మీ యొక్క జాతక పరిశీలన చేయించుకోండి. అది ఎవరి చేత చేయించుకున్నా రిజల్ట్ ఒకలాగే ఉంటుంది, ఎవరు చెప్పినా ఒకటే చెప్తారు. ఎందుకంటే శాస్త్రం కాబట్టి శాస్త్రాన్ని ఎవరు సొంతంగా చెప్పే అవకాశం అయితే ఉండదు. ఈ విషయాన్ని ప్రేక్షకులు పరిశీలనలోకి తీసుకుని మీరు వ్యక్తిగత పరిశీలన చేయించుకుంటే మీ యొక్క ఫలితాలు, పరిణామాలు, పరిహారాలు తెలుసుకోగలుగుతారు. ఈ పరంగా నేను చెప్పే విషయము ఇదన్నమాట. నమస్తే.